తండ్రి లేని నాకు పరమ తండ్రివి నీవై, ఒంటరినయ్యున్న నాతో నేనున్నానని అన్నావు. తండ్రి లేని నాకు పరమ తండ్రివి నీవై, ఒంటరినయ్యున్న నాతో నేనున్నానని అన్నావు.
బాబీ.
కన్నీళ్ళు తుడిసి నన్నాదరించిన ఆ జాలినే మరువగలనా? కన్నీళ్ళు తుడిసి నన్నాదరించిన ఆ జాలినే మరువగలనా? ఎలలేని ప్రేమ నా పైన చూపి నీ వారసునిగా చేసినావు. ఎలలేని ప్రేమ నా పైన చూపి నీ వారసునిగా చేసినావు. నీ ప్రేమనే నా సర్వం నీవే యేసయ్యా, నీ ప్రేమనే సాటదన్, నా సర్వం నీవే యేసయ్యా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
హల్లెలూయా. చక్కటి పాట పాడినటువంటి మరి శ్రీమంతులు యేసు గారికి, సంఘ పెద్ద గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. అందరూ చప్పట్లు కొట్టి వారిని గౌరవించుదాం. అందరూ చప్పట్లు కొట్టమ్మా దయచేసి. Thank you. చాలా ప్రాముఖ్యమైన సమయాన్ని మనం వచ్చినాము కనుక సాధారణంగా కొన్ని స్థలాలకు వెళ్ళినప్పుడు ముందుగా ఏం చెప్పాలి, ఏం చేయాలని చెప్పి ఆలోచన చేస్తాము. మా అయ్యగారు యోబయ్య గారు ముందుగా నాకు సమయం ఇచ్చేసారు. ఏంటంటే త్వరగా నాకు సమయం ఇవ్వండి, ఇంకా పాటలు పాడేవారు ఉన్నారని చెప్ప చెప్పినప్పటికీ కూడా నాకు సమయం ఇవ్వండి, రేపు మళ్ళా కార్యక్రమం ఉంది, మరలా ఇంచుమించు మూడు మండలాలు కలిసి నియోజకవర్గం అంతా కలిసి సారు కొన్ని చాలా వేలకు వేల ద ధనము ఖర్చు పెట్టి ఆ కూడికలలో వారు ఏర్పాటు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మన ఆహ్వానాన్ని ప్రేమించి ఈ స్థలం వచ్చినటువంటి మరి రెవరెండ్ యోబయ్య గారికి వందనాలు తెలియపరుస్తూ, క్లుప్త సందేశం కాదు, ఎంచేతన వారు వర్తమానికులు కనుక వారికి సమయం ఇస్తే చాలా సమయం పడుతుంది కాబట్టి గ్రీటింగ్స్, శుభాకాంక్షలు ఒక ఐదు నిమిషాలు లేక పది నిమిషాలు వారు మరలా రేపటి దినం చాలా ప్రత్యేకమైన పని ఉంది కాబట్టి ఈ సమయం ఇస్తున్నాం. మనం అందరూ చప్పట్లు కొట్టి వారిని గౌరవించుదాం. అందరూ చప్పట్లు కొడదాం.
చాలా సంతోషము. ప్రభువును రక్షకుడునైన.